Welcome to NH media. Navapeta మండలం ఎంచ గ్రామంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో సర్పంచ్ కొట్టాల లహరి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన కళాజాత బృందం వారిచే ఆర్థిక అక్షరాభ్యాస సాంకేతికత మరియు వ్యక్తిగత బీమా, బ్యాంకులో పొదుపులు, తీసుకున్న రుణాలు, వాటి వడ్డీ భారంపై సంపూర్ణమైన అవగాహన సదస్సును హనుమాన్ టెంపుల్ దగ్గర నిర్వహించడం జరిగింది. సర్పంచ్ విజ్ఞప్తి మేరకు గడిచిన 4 సంవత్సరాల్లో 3 సార్లు ఇలాంటి కార్యక్రమం మన గ్రామంలో ఏర్పాటు చేసిన బ్యాంకు మేనేజ్మెంట్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
చేసుకోవాలని కోరుకుంటూ తెలంగాణ గ్రామీణ బ్యాంకు మీకు అండగా ఉండి ఈ పథకాలు ఇస్తుంది. చాలా మంది ఇన్సూరెన్స్ అంటే వెనకడుగు చేస్తున్నారు, ఎందుకంటే ఖర్చులో పైసలు సరిపోతలేవు. ఒక వారం ఒక కిలో మటన్ తెచ్చుకున్నాం, ఒడిసే పైసలు. ఇంకో వారం పోయినా ఎవరు మొబైల్
వెనకక్కడ అంటే వెనక పట్టరా.
మీదేనా? మనము ఒక వారం మటన్ తెచ్చుకున్నాం, ఒడిసిపోయింది. ఇంకో వారం చికెన్ తెచ్చుకున్నాం, ఒడిసిపోయింది. చుట్టపోడు వస్తే కోని పోయాలి, కోటర్ పోయాలి, మర్యాద చేయాలి. లేకపోతే మీ అవ్వ అయ్యకు మర్యాద తెలియదే, మర్యాద తెలియదా అంటాడు. మర్యాద కోసమైనా ఉంటే వైకుంటాం, లేకుంటే ఊకుంటాం అన్నట్టు కాక అప్పు సప్పు చేసైనా పండగ పబ్బం వెలిగించుకునే కాలం మనది. మరి ఇలాంటి టైంలో బ్యాంకులు అందించే ఇన్సూరెన్స్ పథకాలు అందరూ కూడా తీసుకోవాలని దయచేసి కొంచెం మధ్యలో గ్యాప్ ఇస్తే అందరూ వస్తారు. దయచేసి మరి ప్రతి ఒక్కరు కూడా బ్యాంకులో ఖాతా ఉందనుకుంటున్నా. ముఖ్యంగా ఇన్సూరెన్స్ పథకాలు మన బ్యాంకులే కాదు, ఏ బ్యాంకులో ఉన్నా కూడా కట్టుకోవచ్చు. కానీ నాకు 3 దిక్కుల ఖాతా ఉంది, 3 చోట్ల కట్టుకుంటామంటే కుదరదు. ఏదైనా ఒక్క బ్యాంకులే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మరి గ్రామీణ బ్యాంకులో ఎందుకు చెప్తున్నామంటే ఇందులో 3 పాలసీలు ఉన్నాయి. అన్ని బ్యాంకులలో 2 పాలసీలు ఉంటాయి. 20 రూపాయలది, 436 రూపాయలు. మన బ్యాంకులో 1000 రూపాయల పాలసీ కూడా ఉంది. దయచేసి అందరూ కూడా తీసుకోవాలి. మొన్న.